Hi viewers, welcome to City Light E News channel. So ఎవరున్నారు మనతో? రీసెంట్గా చూసారు కదా pushpa టూలో రప్పర్ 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 లాస్ట్లో last but not the least అన్నట్టు చివరిగా వచ్చినా కూడా అర్రే మా నాన్న కనపడ్డాడా, ఈ విలన్ కనపడ్డాడా అన్నట్టు యాక్ట్ చేశారు కదా. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. అందెల రవమిదితో మళ్ళీ రాబోతున్నారు. చాలా సాఫ్ట్గా హీరోయిన్ కానీ చాలా ఎంకరేజ్ చేస్తున్నట్టు డైలాగ్స్ ఉన్నాయి. అంత స్మూత్ డైలాగ్స్ కూడా మీరు చెప్తారా సినిమాలో?
యాక్టర్ కదా, ఎలా డైలాగ్స్ వస్తే అది చెప్పాలి.
ఓకే.
బట్ ఇది ఒక మంచి క్యారెక్టర్ కాబట్టి I'm enjoying doing this.
And already మీరు నాట్యం అని ఇంతకుముందు కూడా చేశారు మూవీ, అండ్ ఇప్పుడు ఇది చేస్తున్నారు. రెండు కూడా ట్రెడిషనల్ని ఎంకరేజ్ చేసేవే. అంటే ఒక ఆర్టిస్ట్గా మీరు ట్రెడిషనల్ ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఒక యాక్టర్గా నేను?
అలా కాదు, అంటే ఒక మిక్స్ ఆఫ్ రోల్స్ ఉండాలి కదా మన దగ్గర. నాట్యం అయితే దాంట్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఒక డాన్స్ గురువుగా చేశాను. ప్లస్ దాంట్లో ఆ కథ మొత్తం నా చుట్టువైపునే ఉంటుంది, అంటే నా మీదనే ఉంటుంది. ఆ, నా డ్రీమ్స్, ఆ కళల్ని మొత్తం కంప్లీట్ చేయడం అలా ఉంటుంది ఆ స్టోరీ. దీంట్లో అయితే మా ఫ్రెండ్ ఇంద్రాణి దావులూరి గారు చాలా సంవత్సరం నుంచి నాకు తెలిసిన ఆ, ఆమె. So when she was doing a film అయితే సరే, she asked me ఒక క్యారెక్టర్ రోల్ నా కోసం చేస్తారని అడిగారు, వచ్చి చేశాను నేను.
అంటే టు బి హానెస్ట్ ఇది కాంట్రవర్సీ అయినా పర్లేదు, మీరు ఈ మూవీలో ఈ క్యారెక్టర్ని క్యాష్ కోసం చేశారా లేదా ఫ్రెండ్షిప్ కోసం చేశారా?
ఫ్రెండ్షిప్ కోసమే చేశాను.
ఫ్రెండ్షిప్ కోసమే చేశారు.
అవునండి.
అంటే సార్ మీరు చాలా మూవీస్ చేశారు, చాలా రోల్స్ చేశారు. మీ పరంగా ప్రొఫెషనల్ పరంగా కానీ పర్సనల్ పరంగా కానీ ఇంద్రాణి గారికి ఎటువంటి ఇన్పుట్స్ ఇచ్చారు క్యారెక్టర్ కోసం?
క్యారెక్టర్ కోసం నేను ఎక్కువ ఏమి ఇవ్వలేదు. బట్ అంటే ఆల్రెడీ వాళ్ళు కథ రాసేశారు కదా, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలని తెలుసుకున్న తర్వాత దాన్ని కొంచెం మంచిగా చేయడానికి నా వైపు నుంచి నేను చేయగలిగిన విషయాలు చేశాను.
ఓకే. అంటే ఈ మూవీలో తనికెళ్ళ భరణి గారు కూడా ఉన్నారు. తనికెళ్ళ భరణి గారు అంటే సీనియర్ మోస్ట్, ఒకప్పుడు విలన్, అలా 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 సాఫ్ట్గా వచ్చారు. సో మీరు కూడా అలాగే వస్తున్నారు. ఏమైనా ఇన్పుట్స్ ఏమైనా తీసుకుంటున్నారా?
లేదు లేదు, మా నెక్స్ట్ సినిమా వచ్చి నేను ఒక సైకో క్యారెక్టర్గా చేస్తాను, ఇక్కడికే పెంచుతాను దాన్ని.
Psycho breaking news, psycho character అంట. అంటే సైకో క్యారెక్టర్స్ అస్సలు విలనిజం అంటేనే మిమ్మల్ని మీ పర్సనాలిటీ చూస్తే అర్థమవుతుంది, మిర్చి నుంచి కానీ ఇప్పటి వరకు. సో మీకు ఏదైనా అవాల్యుయేషన్ ఏదైనా ఉంది మీ రోల్స్ ద్వారా మీ లైఫ్ కంటే ఏముంటుంది చెప్తారు?
నా రోల్స్ గురించి ఇవాల్యుయేషన్ అంటే ఒక కథ నుంచి ఆ క్యారెక్టర్ని తీసి ఆ కథ పడిపోవాలి, అదే నా ఒక- ఒకటే ఒక యార్డ్ స్టిక్ మెజర్మెంట్. నా లైఫ్ అంటే I like to do characters, different types of characters చేసి దాన్ని కొంచెం పెంచాలని ఒక యాక్టర్గా అది ఉంటుంది కదా, మనం రకరకంగా చేయాలని ఒక ఫీలింగ్ ఉంటుంది అంతే.
అంటే ఈ మూవీలో ఇంద్రాణి గారు డైరెక్షన్ చేశారంట, ప్రొడ్యూసర్గా చేశారంట, ప్రొడక్షన్ చూసుకున్నారంట, మూడు చూసుకున్నారు. ఈ మూడిట్లో మీకు ఏ పార్ట్ బాగా నచ్చింది ఇంద్రాణి గారిలో?
నాకు ఇంద్రాణి గారు ఒక ఫ్రెండ్గా తెలుసు, అదే వేరే ఏం చూడలేదు నేను.
అంటే కాంట్రాక్ట్ మీద సైన్ పెట్టేటప్పుడు కూడా ఏం చూడలేదు.
కాంట్రాక్ట్ ఏం రాయలేదు దీంట్లో.
ఓకే.
ఫ్రెండ్ కోసం చేసినప్పుడు ఏం కాంట్రాక్ట్, ఫ్రెండ్స్ కోసం చేసిన కాంట్రాక్ట్స్ ఏమి ఉండదు.
ప్రతి ఫ్రెండ్ అవసరమేరా. ఓకే, సో ఫైనల్గా అందెల రవమిది ఈ మూవీ చూడాలంటే మీకోసం చూడాలంటారా, లేదంటే ఆ చాలామంది కాస్టింగ్ ఉన్నారు?
ఈ సినిమా వచ్చి ఇంద్రాణి దావులూరి గారి కోసం చూడాలి. అంటే ఒక డిఫరెంట్ ఆర్ట్ ఫామ్స్ కానీ మన డాన్సెస్ ఇండియాలోంచి ఉన్న కల్చరల్ సిచ్యువేషన్ అంటే డాన్స్ ఫామ్స్ చాలా ఉన్నాయి. ఇది మొత్తం కలిపి ఒకే సినిమాలో చూపించి అది ఎలా గెలుస్తారు అదే కథ. సో దానివల్ల మీరు ఇంద్రాణి దావులూరి గారికి దానికోసమే చూడాలి.
అంటే ప్రతి మహిళ విజయం వెనకాల ఒక మెన్ ఉంటారని చెప్పేసి అంటారు, అది హస్బెండ్ అయినా ఆర్ ఫ్రెండ్ అయినా ఫాదర్ అయినా. సో ఇప్పుడు ఒక ఫ్రెండ్గా మీరు ఇంద్రాణి గారి విజయం కోసం కోరుకుంటున్నారు కాబట్టి ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
లేడీస్కి ఇస్తు లేడీస్ చెప్తున్నారా లేదా?
నో నో మామూలుగా ఇంద్రాణి గారి గురించి.
అంటే ఈ కథలో అడుగుతున్నారా? ఈ కథలో అదే, అంటే నా క్యారెక్టర్ వచ్చిన తర్వాతే ఒక ఓడిపోయిన ఒక ఫీల్ వచ్చే టైంలో నా క్యారెక్టర్ ఎంటర్ అయ్యి మళ్ళీ ప్రమోట్ చేసి ఒక ఇంట్రెస్ట్ చూపించి she wins, అదే కథ.
అండ్ ఫైనల్గా ఈ మూవీ చేసినప్పుడు మీరు ఏమైనా నేర్చుకున్నారా? అంటే మీరు నేర్చుకోవడానికి ఏమి ఉండదు, బుక్ అంతా ఫుల్ అయిపోయి ఉంటుంది. ఏమైనా లైన్స్ నేర్చుకున్నారా?
లైన్స్ అయితే అప్పుడు ఆ డైలాగ్స్ నేర్చుకోవాలి కదా, అదే వేరే ఏం నేర్చుకోలేదు.
అంటే డాన్స్ ఫామ్స్ ఏమైనా ట్రై చేశారా మీరు?
ఏం లేదు, దీంట్లో డాన్స్ ఏం లేదు, ఉండదు నాకు.
సో మొత్తానికి చూసారు కదా, ఆదిత్య గారు ఇంత సాఫ్ట్ కేటగిరీ ఉంటుందని మనం ఈ మూవీతో చూడకపోయినా ఆల్రెడీ మనకు తెలుసు, బయట పబ్లిక్ టాక్ కాబట్టి. సో ఈ మూవీని మీరు చూసి సార్ యాక్టింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి City Light E News channel.
Hello and namaste. This is Indrani Davuluri and a huge hi to all the City Light viewers. Please do watch this movie. It's called Andhela Ravamidhi. Look out for it and encourage it. Thank
Hello, hi, Andarki Namaskaram. Nenu me Lakshmi Manchu. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, Andarki Namaskaram. This is Anasuya Bharadwaj. Uh, please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe to
Ashwin Babu మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha.
Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath, please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon, City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.